అందరికీ శుభోదయం. సాక్షి ఫండే బుక్లో వచ్చేటటువంటి padavinodam సమాధానాలు చూద్దాం. మే పదకొండు రెండు వేల ఇరవై ఐదో రోజుది ఆదివారం. ఒకటి అడ్డం, నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత ప్రయాగరాజ్లో జరిగిన పుణ్యస్నాన ఘట్టం మహాకుంభమేళా. ఒకటి నిలువు, మొసలి ఒక రాశి మకరం. ఆరు అడ్డం, స్వప్నం కళ. రెండు నిలువు, ఇతరులకిచ్చే మాట సాయం, అది తలక్రిందులైనది సలహా. పది అడ్డం, జుట్టు లేని స్త్రీలు ధరించేది సవరం. పదకొండు నిలువు, మొదటి ఋతువు వసంతం. మూడు నిలువు, భీతి భయం. నాలుగు నిలువు, తల్లి సోదరుడు మేన మేనమామ. పద్నాలుగు అడ్డం, ఓరిమి. ఓరిమి అంటే ఓపిక లేదా సంయమనం. పన్నెండు అడ్డం, సాధారణంగా ఈ మాసం పెళ్ళిళ్లకు ప్రసిద్ధి మాఘమాసం. మాఘమాసంలో ఎక్కువ పెళ్ళిళ్ళు చేస్తారు కదా. ఎనిమిది నిలువు, విరామ చిహ్నం కామా. ఎనిమిది అడ్డం, ఇది పట్టడం అంటే పని కోసం అతిగా పొగిడి సేవ చేయడం కాక. ఐదు నిలువు, తెలివి అభివృద్ధి వికాసం. పదిహేడు నిలువు, విరిగిన పెద్ద కుండ బాణ. అంటే ఇది విరిగిన అంటే ఇది రివర్స్లో వచ్చింది అని అర్థం. పదిహేడు అడ్డం, సంతాప సూచకంగా జెండాను సగం దింపడం, అది కూడా సరిగ్గా లేదు అవనతం. రివర్స్లో రాసుకోవాలి, అక్కడ ఆ క్లూస్ని బట్టి రాయాలి. పద్దెనిమిది నిలువు, చేపలను జంతువులను పట్టే జాలం వల. ఇరవై రెండు అడ్డం, భారత జాతీయ గేయం వందే మాతరం. పదిహేను నిలువు, శరీర భాగం విరిగిపోయినది అంటే శరీర భాగము అది సరిగ్గా లేదు అని అర్థం అవయవయం అవయవం. ఇరవై నాలుగు అడ్డం, తెల్లారగట్లు సరిగా లేదు, ఇది కూడా ఎక్కడంటే అక్కడ వచ్చింది అని అర్థం వేకువ. పంతొమ్మిది నిలువు, ప్రతిభకి గెలిచిన వారికి ఇచ్చేది పత పతకం.
ఇరవై ఐదు అడ్డం చిల్లు కంత. ఇరవై నిలువు ఎల్లప్పుడూ నిరంతరం. పంతొమ్మిది అడ్డం నైపుణ్యం అంటే పనితనం. తొమ్మిది నిలువు ఇది పెనుభూతం అని సామెత, అనుమానమే పెనుభూతం. పదహారు అడ్డం తిరగబడ్డ దండ మాల. ఇరవై నాలుగు నిలువు జీతం అంటే వేతనం. ముప్పై ఒకటి అడ్డం తిరగబడ్డ బాల్యం అంటే చిన్నతనం, అది రివర్స్లో రాసుకోవాలి. ఇరవై ఎనిమిది నిలువు భూతం, పిల్లలకు దీనిని చెప్పి భయపెడతారు, అది బూచి బూచి వచ్చింది బూచి అంటారు కదా అది. ముప్పై రెండు నిలువు పైకి క్రొత్త కాదు అంటే రివర్స్లో క్రొత్త కాదు పాత. ముప్పై మూడు నిలువు తలక్రిందులైన మహిషం, మహిషం అంటే దున్నపోతు, ఇక్కడ దున్న అని రాసినా సరిపోతుంది, దున్న. ఇరవై ఏడు అడ్డం గెలిచిన వాడు విజేత. ఇరవై ఏడు నిలువు విజ్ఞాపన విన్నపం, వినతి కూడా వస్తుంది మనకి ఇక్కడ సరిపోయేది విన్నపం. ముప్పై ఐదు అడ్డం పోటీలలో కాసేది పణంగా పెట్టి ఆడేది పందెం. ఇరవై తొమ్మిది అడ్డం కపోతం, బట్ ఇది సరిగా లేదు అంటే పావురం. ఇరవై ఆరు నిలువు మెట్లు, మెట్లుకు ఇంకొక పదం సోపానాలు. ముప్పై నిలువు నేర్పినవాడు పైకొచ్చాడు, నేర్పేది ఎవరు మనకు గురువు, గురువు రివర్స్లో రాసుకోవాలి. ఇరవై ఏడు అడ్డం సెంచురీ అంటే వంద పరుగులు. ఐదు అడ్డం ఇది కొంచెం డౌటు, వివా అనేది మాత్రం సరిపోతుంది అనుకుంటున్నా. ఐదు అడ్డం వైవాహిక సంబంధం, ఇక్కడ ఇంకొక అక్షరానికి గ్యాప్ లేదు, వేరే పదం సెట్ కాదు, అందుకని వివా అని రాశాను. దీనికి మనం చూడాలి ఆన్సర్ ఎలా ఉంటుందో. Thank you అండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.